హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. మరి పిల్లలు, సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్లో మరి 7th class సోషల్కి సంబంధించి సక్సెస్ఫుల్గా టూ చాప్టర్స్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఈ పర్టికులర్ వీడియోలో chapter 3 learning through maps, learning through maps అనేటటువంటి చాప్టర్ను స్టార్ట్ చేసుకుందాం. Let's see. మరి ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇదివరకైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు బాగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Let's see. మనము ఈ చాప్టర్లో మనం ఏం నేర్చుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. చూడండి, these are the learning outcomes. ఇక్కడ ఒక మ్యాప్ అబ్జర్వ్ చేయండి. ఇలాంటి మ్యాప్స్ గురించి మనము ఇక్కడ డిస్కస్ చేస్తాం. Learning through maps ఈ చాప్టర్ నుంచి మనం ఏం నేర్చుకుంటాం చూడండి. First, index of a map. Index of a map. ఈ Index of a map సంబంధించి title, scale, symbols, legend, patterns, latitude and longitude and colours. ఈ ఒక మ్యాప్కు సంబంధించినటువంటి అన్ని విషయాలు, టైటిల్, స్కేల్ ఎలా ఉంటుంది, సింబల్స్ ఏవి యూజ్ చేస్తాం, లెజెండ్ అంటే ఏమి, ప్యాటర్న్స్ అంటే ఏమి, latitudes and longitudes and also colours మనం డిస్కస్ చేస్తాం. అలాగే టైప్స్ ఆఫ్ మ్యాప్స్ అనేటటువంటి కాన్సెప్ట్ కింద we learn political maps, physical maps, thematic maps and historical maps. These are the types of maps. వీటన్నిటి గురించి కూడా డిస్కస్ చేస్తాం. ఫస్ట్ ఈ చాప్టర్లో ఏం నేర్చుకోబోతున్నాం ఒకసారి చూద్దాం. తిరిగి ఇక్కడ పొలిటికల్ మ్యాప్స్ కింద మనము India states, capitals, boundaries, neighbouring countries గురించి నేర్చుకుంటాం. అలాగే వరల్డ్ లో కంట్రీస్ అండ్ క్యాపిటల్స్ ను లొకేట్ చేయడము, వాటి యొక్క నేమ్స్ ఈ చాప్టర్లో నేర్చుకుంటాం. అలాగే ఫిజికల్ మ్యాప్ కింద Indian physical features and rivers గురించి నేర్చుకుంటాం. అలాగే థిమాటిక్ మ్యాప్స్ కింద Andhra Pradesh population map, Andhra Pradesh population map నేర్చుకుంటాం. మీకు ఇలాగే ఇప్పటికే అర్థమైంది, థిమాటిక్ మ్యాప్ అంటేనే ఇది పాపులేషన్ రిలేటెడ్ గా అని మీరు గుర్తుపెట్టుకోండి. హిస్టారికల్ మ్యాప్స్ కింద map of Ashoka empire, Ashoka empire గురించి మనము ఈ చాప్టర్లో తెలుసుకుందాం. ఓకేనా? రైట్. ఇక్కడ maps make our travel easier and accurate in guiding us towards the destination. అంటే ఇప్పుడు కూడా మనము ఏదైనా ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళామనుకోండి, గూగుల్ మ్యాప్స్ వాడతాం. ఎందుకు వాడతాము అంటే అవి మనల్ని గైడ్ చేస్తాయి, మన డెస్టినేషన్ను కరెక్ట్ వేలో వెళ్ళడం కోసము గైడ్ చేస్తాయి. ఇప్పుడు అంటే గూగుల్ మ్యాప్స్ యూజ్ చేస్తున్నాము. ఏషియన్ డేస్లో మనకి ఇలాంటి అవకాశం లేదు. మరి వాళ్ళు ఏ విధంగా ఈ వీటిని యూజ్ చేసే వాళ్ళు ఎలా ఇబ్బంది పడ్డారు అనేది కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, earlier travels had to face difficulty in estimating the distance, direction and location of the place. ఇందాక నేను చెప్పాను, ఎస్టిమేట్ చేయడం ఎక్కడ ఏది ఉందో అనేది ఎస్టిమేట్ చేయడం ఆ కాలంలో చాలా ఇబ్బంది అయ్యేది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఇంపార్టెంట్, ఇక్కడ నుంచి జాగ్రత్తగా చూడండి. Columbus in his voyage supposed to reach India traveling from the west, but he went to America. చూడండి, కొలంబస్ అనేటటువంటి ఒక యాత్రికుడు, నౌకా యాత్రికుడు, వోయేజ్ ఏం చేశాడు అంటే యాక్చువల్గా తను ఈ వెస్ట్ నుంచి, ఈ ఏరియా నుంచి స్టార్ట్ అయ్యాడు అనమాట. ఇక్కడ నుంచి అతను ఇండియాకు ఇక్కడికి చేరాలని టార్గెట్ తో బయలుదేరాడు. మరి సరైనటువంటి డైరెక్షన్ తెలియకపోవడం వల్ల రీచ్ టు ఇట్లా వచ్చేసి ఇక్కడికి సెటిల్ అయ్యాడు అనమాట. ఎక్కడికి వచ్చాడు? అమెరికాకు వచ్చాడు. అమెరికా, ఇప్పుడు ఉన్నటువంటి United States of America, USA మీద అక్కడికి చేరుకోవడం జరిగింది అనమాట. మరి దాని నుంచి మనం కొలంబస్ ఏం కనుక్కున్నాడు అంటే అమెరికాను డిస్కవర్ చేశాడు, అంటే అమెరికా లొకేషన్ డిస్కవర్ చేశాడు అని చెప్పొచ్చు. బిట్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. Who discovered America అంటే కొలంబస్. ఓకేనా? ఇక్కడ అతను ఏం చేశాడు? ఇండియాకు ట్రావెల్ కావాలని reach to where? Reach to America. తర్వాత after many unsuccessful attempts of finding a new sea route to India, Vasco da Gama, most most important, Vasco da Gama. మరి ఇండియాకు రూట్ కనుక్కోవాలని మరి తిరిగి చాలా ప్రయత్నాలు జరిగాయి. ఫైనల్ గా వాస్కో డి గామా అనేటటువంటి ఒక వ్యోమగామి, పోర్చుగీస్ వ్యోమ మన ఇండియాకు సీ రూట్ ను ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. When he reached Calicut in 1498. Most important, ఎవరు కనుక్కున్నారు, ఎక్కడికి రీచ్ అయ్యాడు, ఏ ఇయర్ లో అనేది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. 1498 AD. ఓకేనా? Who discovered sea route to India అంటే Vasco da Gama. When? 1498. And where he reached first? Calicut. Calicut అనే ఒక సముద్ర తీర ప్రాంతం ఉంటారు, సీ షోర్ కు రావడం జరిగింది. తర్వాత మాజిలాన్, మాజిలాన్ పేరు గుర్తుపెట్టుకోండి. Magellan was the first person who voyaged across the globe. మొత్తం అంతా ప్రపంచం అంతా కూడా, మొత్తం కంప్లీట్ వరల్డ్ అంతా కూడా ఫస్ట్ టైము ఎవరు? మాజిలాన్ అనేటటువంటి ఒక చుట్టూ రావడం జరిగింది. అంటే ప్రతి ప్రదేశాన్ని కూడా ఇతను సందర్శించడం జరిగింది అని అర్థం. Magellan was the first person who voyaged across the globe. ఓకేనా? ఇవి ఈ పేరాలు చాలా విషయాలు ఉన్నాయి, జాగ్రత్తగా మీరు ఒకటికి రెండు సార్లు చదువుకోవాలి. ఓకేనా? రైట్.
రైట్, చూడండి, the sailors and travellers had a great contribution in map making. మరి ఎవరైతే ఈ సముద్రం మీద వెళ్తూ ఉంటారో ఆ సేలర్స్ ఈ మ్యాప్ మేకింగ్ లో చాలా భాగస్వామ్యం తీసుకున్నారు అంటే, ఎందుకంటే వాళ్ళ ట్రయల్స్ చేసి చేసి వాళ్ళ రూట్స్ కనుక్కుంటూ వచ్చారు కాబట్టి వాళ్ళ నుంచి సమాచారం తీసుకుని మ్యాప్స్ బాగా ప్రిపేర్ చేయడం జరిగింది అనమాట. కార్టోగ్రాఫర్స్ గుర్తుపెట్టుకోండి, cartographers collected information from them in making maps. Making maps. Cartographers అంటే ఎవరైతే మ్యాప్స్ ను ప్రిపేర్ చేస్తారో మ్యాప్స్ ను ప్రిపేర్ చేసే వాళ్ళని కార్టోగ్రాఫర్స్ అంటారు. ఆ కార్టోగ్రాఫర్స్ ఏం చేశారు, ఈ సేలర్స్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుని మ్యాప్స్ ను ప్రిపేర్ చేశారు. We can find references from the history of making maps in cave painting. మరి ఈ కేవ్ పెయింటింగ్ లో ఈ గుహలు ఉంటాయి కదా, ఆ గుహల్లో ఉన్నటువంటి పెయింటింగ్స్ లో మనకు ఏ విధంగా వీళ్ళు సహాయపడ్డారు అనేది దానికి సంబంధించి మనకు ఎవిడెన్సెస్ కనపడతాయి అన్నమాట. చూడండి, the Sumerians, Babylonians used clay tablets as maps. చూడండి, సుమేరియన్స్, బాబిలోనియన్స్ అంటే ఒక స్పెసిఫిక్ కంట్రీలో ఉండే వాళ్ళని ఇప్పుడు ఇండియన్స్ అలా అంటామే. ఏన్షియంట్ డేట్స్ లో మనకు గ్రీకు ఆ అరౌండింగ్ ఉండే వాళ్ళని సుమేరియన్స్, బాబిలోనియన్స్ అంటారు. ఆ సుమేరియన్, బాబిలోనియన్స్ వచ్చేసి క్లే అంటే మట్టితో చేసిండేటువంటి అనమాట. మట్టితో చేసినటువంటి ట్యాబ్లెట్స్, ట్యాబ్లెట్స్ అంటే మ్యాప్స్. ఆ మ్యాప్ను ఇప్పుడు మనము ట్యాబ్ వాడతాం కదా, అట్లా పలకలాగా అవి వాటిని వాళ్ళు మ్యాప్స్గా వాడారు. అంటే ఆ పలక మీద మ్యాప్స్ గీసుకునేవాళ్ళు అని అర్థం అనమాట. ఓకేనా? Later the Greek map makers, Anaximander, Hecataeus, Herodotus prepared maps from arranging the places from west to east. తర్వాత గ్రీకు మ్యాపర్స్ వచ్చేసి ఎవరు, Greek map makers Anaximander, Hecataeus, Herodotus, వీళ్ళు ఏం చేశారంటే వెస్ట్ నుండి ఈస్ట్కు, వెస్ట్ అంటే ఇది వెస్ట్, ఇది ఈస్ట్, ఇది నార్త్, ఇది సౌత్, ఇది కూడా వస్తుంది డైరెక్షన్స్ ప్రజెంట్. ఇక్కడ నుంచి మ్యాప్స్ ఆ ప్లేసెస్ ఏ కంట్రీ ఎక్కడ ఉంది అని ఈ విధంగా అరేంజ్ చేసుకుంటూ వచ్చారు. Greeks applied the concept of latitudes and longitudes map making. ఇది ఇంపార్టెంట్. గ్రీకులు ఏం చేశారంటే ఒక కొత్త కాన్సెప్ట్ ను, ఒక ఇమాజినరీ లైన్స్ ని, లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్, ఈ విధంగా లాటిట్యూడ్స్ ఉంటాయి, ఈ విధంగా లాంగిట్యూడ్స్ ఉంటాయి. మ్యాప్ లో చూస్తాం మనం, ప్రీవియస్ వీడియోలో కూడా దాని గురించి చెప్పాను నేను. వాటిని వీళ్ళు మొట్టమొదట ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, వాటిని యూజ్ చేశారు అని అర్థం. ఓకేనా? The efforts of Ptolemy, efforts of Ptolemy. Ptolemy అంటే జియోసెంట్రిక్ థియరీ రావాలి. Efforts of Ptolemy were remarkable and widely used by cartographers. Gerardus Mercator introduced a method of called projection that brought a great change in map making. ఒక కొత్త మెథడ్ ని, ఏది? ప్రొజెక్షన్ మెథడ్. ప్రొజెక్షన్ మెథడ్ ని ఇంట్రడ్యూస్ చేశాడు ఎవరు? గెరార్డస్ మెర్కాటర్. ఒక కొత్త మెథడ్ ని యూజ్ చేసి మ్యాప్ మేకింగ్ లో యూజ్ చేయడం జరిగింది. గెరార్డస్ మెర్కాటర్ అంటేనే ప్రొజెక్షన్ మెథడ్ అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి, that's enough. తర్వాత మరి ఇక్కడ యాక్చువల్గా మనం మ్యాప్స్లో ఏమేమి చూస్తాము, ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేసేటటువంటి మ్యాప్స్లో ఏ అంశాలు ఉంటాయనే వాటి గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. చూడండి, index of a map. Index of a map. Dear students, you learned about introduction of scale, directions, symbols and colors used in map in the previous class as elements of the map. మరి మనం ఆల్రెడీ ఇప్పుడు మ్యాప్స్ గురించి నేర్చుకుంటున్నాం, కానీ ఫిఫ్త్ సిక్స్త్ క్లాసెస్లో కూడా మనం మ్యాప్స్ చూసాము. ఆ మ్యాప్స్లో ఏముంటాయంటే ఆ స్కేల్ అనేది ఒకటి ఉంటుంది, డైరెక్షన్ ఉంటుంది, తర్వాత సింబల్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనము ప్రీవియస్ క్లాసెస్లో చూసాం. వీటిని మనం ఏంటామంటే these are the parts of the index of a map. Let's discuss how to use these elements in reading, pointing and drawing a map. మరి యాక్చువల్గా వీటి యొక్క యూజ్ ఏముంది, ఎట్లా వాటిని వాడతాము, వాళ్ళ మ్యాప్స్ డ్రా చేయడం కోసము, రీడ్ చేయడం కోసము ఏ విధంగా వాటిని యూజ్ చేస్తామనేది మాత్రము ఈ క్లాస్లో చూద్దాం. చూడండి, ఇక్కడ ఒక మ్యాప్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, డైరెక్షన్ ఉంది, చూడండి కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, బౌండరీస్ కనబడుతున్నాయి. అలాగే ఇక్కడ కింద మనకు స్కేల్ కూడా ఉంటుంది. చూడండి, అక్కడ చూడండి, ఇక్కడ డిఫరెంట్ సింబల్స్ ఉన్నాయి, స్కేల్ ఉంది చూడండి. ఇక్కడ 1 centimeter is equals to 200 kilometers. ఒక సెంటీమీటర్ ఎంత? 1 centimeter is equals to ఎంత? 200 కిలోమీటర్. ఇది స్కేల్. ఈ స్కేల్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకు ఒక టేబుల్ వస్తుంది, ఆ టేబుల్ని కూడా ఫిలప్ చేద్దాం. ఈ మ్యాప్కి సంబంధించి ఒక సెంటీమీటర్ ఎంత ఇచ్చాడు? 200 కిలోమీటర్స్. అంటే ఒక సెంటీమీటర్ మ్యాప్ మీద చూపిస్తున్నామంటే అది యాక్చువల్గా దాని లెంత్ ఎంత ఉంటుంది, దాని డిస్టెన్స్ ఎంత ఉంటుంది అంటే 200 కిలోమీటర్ ఇది అర్థం అనమాట. చూడండి, మరి ఈ Index of the map లో ఉన్నటువంటి ఆల్ కాంపోనెంట్స్ డిస్కస్ చేద్దాం. First one title. Title అంటే ఏం అంటే, టైటిల్ అంటేనే పేరు, పేరులో తెలిసిపోతుంది కదా టైటిల్, సినిమా టైటిల్ మాదిరి ఇది కూడా మ్యాప్ టైటిల్. టైటిల్ ఏం చెప్తుంది మనకు కంప్లీట్ గా అందులో మెయిన్ కాన్సెప్ట్ ఏమి, దేని గురించి మాట్లాడతాం అనేది గురించి తెలియజేస్తుంది. అలాగనే ఇక్కడ చూడండి, title of the map says about the theme or subject of the map.
ఓకేనా? Theme or subject of the map. It reveals the content and items to be discussed. మనం అందులో ఏవి డిస్కస్ చేస్తామనే దానికి సంబంధించేది మనకు తెలియజేస్తుంది. Generally it is placed on the top of the map. ఇది పాయింట్ గుర్తుపెట్టుకుని, టైటిల్ ఎక్కడ ఉంటుంది అంటే top of the map, map యొక్క పై భాగంలో ఇది ఉంటుంది. Next, directions. Generally maps are prepared by showing the north direction on the top of the map. North direction ఎక్కడ ఉంటుంది అంటే టాప్ ఆఫ్ the map. ఇందాక కూడా చూసాం మరి ఇండియా మ్యాప్ లో పైన నార్త్ ఉంది అనమాట. ఇది చూడండి, this is north, this is south, this is east and this is west. దీన్ని ఏమంటాము? North east. ఇది ఇది కలిస్తే నార్త్ ఈస్ట్, ఇది ఇది కలిసింది అనుకోండి సౌత్ ఈస్ట్, ఇది ఇది కలిసింది అనుకోండి సౌత్ వెస్ట్ అంటాం, ఇది ఇది కలిస్తే నార్త్ వెస్ట్. ఓకేనా? These are the directions. So direction can be noticed with the help of the arrow on the right top corner. Right top corner లో ఇందాక చూసాం మరి, అక్కడ మనకు డైరెక్షన్ అనేది ఉంటుంది. ఓకేనా? రైట్, ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. తర్వాత స్కేల్. స్కేల్ చూడండి, ఇందాక చూసాం కదా ఒక మ్యాప్ సంబంధించి ఒక సెంటీమీటర్ ఎన్ని కిలోమీటర్స్ రెఫర్ చేస్తుంది? 200 kilometers. That is the scale. See, it resembles the ratio of corresponding distance in map to actual distance. ఇది యాక్చువల్గా ఇప్పుడు మనము ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీ డిస్టెన్స్ కానీ, ఒక సిటీ నుంచి ఇంకో సిటీ డిస్టెన్స్ కానీ చాలా చాలా ఎక్కువ ఉంటుంది. అంత డిస్టెన్స్తో మనం మ్యాప్ ప్రిపేర్ చేయాలంటే కాదు. అందుకే ఏం చేస్తారు, దాన్ని మినిమైజ్ చేసి దాన్ని ఒక ప్రపోర్షనేట్గా ప్రిపేర్ చేస్తారు. ఆ విధంగా ఆ స్మాల్ డిస్టెన్స్ ఏం చేస్తుంది, ఒరిజినల్ డిస్టెన్స్ ని రెఫర్ చేస్తుంది, రిజంబుల్ చేస్తుంది అని అర్థం అనమాట. చూడండి, it is expressed in three types. ఇది కూడా స్కేల్ త్రీ టైప్స్ లో చూస్తాము. ఫస్ట్ వన్ వచ్చేసి statement scale, statement scale or verbal scale. ఇందాక మనం ప్రీవియస్ మ్యాప్ లో చూసింది అది. It is in the form of a sentence and easy to read and understand. For example, 1 centimeter equals to 10 kilometers. ఈజీగా అర్థమవుతుంది, ఒక సెంటీమీటర్ 100 కిలోమీటర్స్. ఇందాక చూసాం 1 సెంటీమీటర్ 200 కిలోమీటర్స్. ఆ విధంగా ఈజీగా మనకు అండర్స్టాండ్ కావడం జరుగుతుంది. ఇలాంటి దాన్ని మనం స్టేట్మెంట్ స్కేల్ అంటాము. రైట్, చూడండి, గ్రాఫికల్ స్కేల్. గ్రాఫికల్ స్కేల్ అనేది second type. In the expansion or reduction of the size of the map, the scale given in this also changes accordingly. మరి ఎప్పుడైనా మనము ఒక మ్యాప్ను పెంచాలన్నా తగ్గించాలన్నా ఆ ఆ రిప్రజెంటేషన్ని ఇది ఈ స్కేల్, గ్రాఫికల్ స్కేల్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా పెంచడము, తగ్గించడం, ఈ విధంగా చేయడానికి ఎంత రేషియోలో మనం పెంచుతామో తగ్గిస్తాము అనేది అది రిప్రజెంట్ చేస్తుంది. This is graphical scale. తర్వాత representation fraction RF. The ratio shown in the scale enable the reader to convert the measuring unit conveniently as per their required units. A units అయినా కానీ లేండి, మైల్స్లో కానీ, కిలోమీటర్స్ కానీ, సెంటీమీటర్స్ కానీ, మీటర్స్లో కానీ, ఏ యూనిట్లోకి కన్వర్ట్ చేయాలన్నా కూడా ఇక్కడ ఏం చేస్తారంటే ఒక రేషియో ఇచ్చేస్తారు. వన్ రేషియో ఇస్తాడు. For example inches, centimetres, kilometres, miles, whatever may be the unit of measurement, the ratio remains the same. For example చూడండి, 1:10,000, 1:10,000. ఓకేనా? ఈ విధంగా ఇది 1 అనేది ఏదైనా తీసుకో నువ్వు, 1 సెంటీమీటర్ తీసుకో, 1 కిలోమీటర్ తీసుకో, ఏదైనా తీసుకో. దీన్ని ఇంకొక యూనిట్కి ఒక centimetre is equals to 10,000 kilometres, లేదంటే 1 centimetre is equals to 10,000 metres. అలా మనకు ఒక స్పెసిఫిక్గా రేషియో ఇస్తాడు యూనిట్ ఈకోకోకుండా. ఓకేనా? దీన్ని రిప్రజెంటేషన్ ఫ్రాక్షన్ ఆర్ఎఫ్ అని అంటాం. రైట్. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇందాక మనం ఒక మ్యాప్లో చూసాం కదా, 3.2లో స్కేల్ ఏం చూపండి, 1 సెంటీమీటర్ is 200 kilometres. ఈ దీన్ని యూజ్ చేసి ఇక్కడ ఈ టేబుల్ ఫిలప్ చేసే ప్రయత్నం చేద్దాం. Places from to and distance in the map and actual distance. చూడండి, చెన్నై టు హైదరాబాద్ 3 సెంటీమీటర్స్ ఇచ్చినాడంటే ఒక సెంటీమీటర్ 300 అయితే 3 సెంటీమీటర్స్ అంటే 3 into 200, total 600 kilometres ఉంటుంది యాక్చువల్ డిస్టెన్స్. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తాం. ఆ 600 కిలోమీటర్స్ మనం రిప్రజెంట్ చేయాలంటే మ్యాప్లో కాదు కాబట్టి దాన్ని మినిమైజ్ చేసింది. తర్వాత 5 సెంటీమీటర్స్ అంటే 5 200s are ఎంత, 1000. ఇది దేని మధ్య డిస్టెన్స్ చూడండి, ముంబై టు భువనేశ్వర్. పనాజీ టు తిరువనంతపురం 2.5 అంటే 2.5 ఇంటూ 200 ఎంత అవుతుంది? This is 500 kilometres. తర్వాత గాంధీనగర్ టు జైపూర్ 2 అంటే 2 into 200, total 400 kilometres. మీరేమి ఇదేం నేర్చుకునే పని లేదు, ఎలా కన్వర్ట్ చేస్తాం అనేది ఒకసారి తెలుసుకోండి. ఎగ్జామ్లో అడగొచ్చు, ఇట్లా స్కేల్ ఇచ్చేసి మరి ఈ విధంగా మరి మ్యాప్లో ఇంత డిస్టెన్స్ ఉంటే యాక్చువల్ డిస్టెన్స్ కనుక్కోండి, లేదంటే యాక్చువల్ డిస్టెన్స్ ఎంత ఉంటే మ్యాప్లో ఎంత ఉంటుంది అని కూడా అడగొచ్చు. కోల్కతా టు రాంచీ చూడండి, యాక్చువల్ 3000 ఇచ్చాడు. 3000 కిలోమీటర్స్ అంటే మ్యాప్లో ఎంత ఉంటుంది? 3000 divided by 200. So 2 1 is 2 15, అంటే 15 సెంటీమీటర్స్ ఉంటుంది. 15 సెంటీమీటర్స్ మ్యాప్లో ఉంటే actual distance 3000. New Delhi to Kohima యాక్చువల్ డిస్టెన్స్ ఇచ్చాడు ఇక్కడ కూడా 2200. సో మ్యాప్లో ఎంత ఉంటుంది? 2200 divided by 200, cancel చేస్తే 11 సెంటీమీటర్స్. ఓకేనా? రైట్. తర్వాత కన్వెన్షనల్ సింబల్స్ మోస్ట్ ఇంపార్టెంట్. మరి మ్యాప్లో మనము కొన్ని సింబల్స్ చూస్తూ ఉంటాం, కన్వెన్షనల్ సింబల్స్ అంటాం. ఓకేనా? It is difficult to show actual items of a place in a map. Map makers use symbols to show their location in a map. యాక్చువల్గా కొన్ని వస్తువులు ఇప్పుడు రివర్స్ కానీ, మౌంటైన్స్ కానీ, వెల్ కానీ, పార్క్ కానీ, మరి ఇలాంటి వాటిని రిప్రజెంట్ చేయాలా, గ్రాఫ్లో రిప్రజెంట్ చేయాలంటే కాస్త డిఫికల్ట్ అవుతుంది. అలాంటి వాటికి ఏం చేస్తారు? కొన్ని సింబల్స్ యూజ్ చేయడం జరుగుతుంది. So the Survey of India uses conventional symbols in the preparation of the topo sheets. Some conventional symbols చూడండి ఏమున్నాయంటే, చూడండి రివర్ను రిప్రజెంట్ చేయాలంటే ఈ విధంగా రిప్రజెంట్ చేస్తారు. ఈ విధంగా సింబల్ ఉందనుకోండి రివర్ అని పిలుస్తారు. ఈ విధంగా ఉందనుకోండి దీన్ని ట్యాంక్ అని పిలుస్తాం. ఇట్లుంటే జీరో, వెల్, ఈ విధంగా ఉంటే ట్రయాంగిల్ మాదిరి మౌంటైన్ పీక్, ఈ విధంగా ఉంటే మౌంటైన్ రేంజ్, ఈ విధంగా ఉంటే గ్రేవ్, ఈ విధంగా ఉంటే డిస్టెన్స్ స్టోన్. సో ఈ విధంగా కొన్ని కన్వెన్షనల్ సింబల్స్ అనేవి ఉంటాయి. ఈ సింబల్స్ గుర్తుపెట్టుకొని ఎగ్జామ్లో అడగవచ్చు, డైరెక్ట్గా సింబల్ ఇచ్చేసి దీన్ని రిప్రజెంట్ చేస్తుంది మ్యాప్లో అని అడుగుతుంది. తర్వాత ఇక్కడ చూడండి కలర్స్, ఇది కూడా ఇంపార్టెంట్. కలర్స్ మ్యాప్లో కలర్స్ కనబడుతూ ఉంటాయి. ఇందాక ఫస్ట్ మ్యాప్ చూసాం కదా 3.2లో కలర్స్ కలర్ఫుల్గా ఉంది అనమాట. ఆ కలర్స్ ఏమేమి రిప్రజెంట్ చేస్తాయి చూద్దాం. Colours used in physical maps, schematic maps convey specific information. Generally the following colours are used in maps. మ్యాప్లో ఏమేమి కలర్స్ యూజ్ చేస్తారో చూడండి. గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ ఎందుకు వాడతామంటే ఇక్కడ చూడండి, ఇది టూ వేస్లో ఇక్కడ ఏమి హైట్ వైడ్ ఒకటి ఉంటుంది, ఇంకోటి థీమ్ వైడ్ ఒకటి ఉంటుంది. హైట్ వైడ్ చూడండి, గ్రీన్ కలర్ ఇచ్చాడంటే అవన్నీ కూడా ప్లేన్స్. ప్లేన్స్ అని ఎప్పుడు అంటాము? Low lands, 0 to 100 MSL. MSL అంటే ఏమో చెప్తాను, మీన్ సీ లెవెల్ అంటాం. చూడండి, మీన్ సీ లెవెల్ అంటే as the sea level crosses the globe is more or less equal, the scientist observe the concept of mean sea level. That means the average of the sea level is the same. To measure the elevation of a place, MSL is taken as the baseline. ఇక్కడ మనకి సీ ఏదంటుంది, కొన్ని సందర్భాల్లో పెరగడము తగ్గడము ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అలా ఈ ఫ్లక్చువేట్ అయ్యేదాన్ని ఏం చేస్తాడంటే ఒక యావరేజ్గా ఒక లెవెల్ తీసుకుంటాడు. సి ఇటుకుంది అనుకుంటాడు. ఆ సి నుంచి ఇది సి అనుకోండి, సి నుంచి ఇప్పుడు ఈ ఎంత హైట్లో ఉంది ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్ చేస్తాడు. దాన్ని హైట్ అంటారు. దీన్ని వచ్చేసి ఏమంటాము? Mean sea level. ఇది 0 తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఇటుకి 15 సెంటీమీటర్స్ ఉందనుకోండి, దీని హైట్ ఎంత అంటే 15 సెంటీమీటర్స్. అంటే it is above the sea. ఎంత పైన ఉంది అంటే 15 సెంటీమీటర్స్. అట్లానే మనం ఎవరెస్ట్ హైట్ కానీ, తర్వాత ఏదైనా ఒక టౌన్ హైట్ కానీ, సిటీ హైట్ కానీ, స్టేట్ హైట్ కానీ మెజర్ చేస్తారు. దేన్ని మెజర్ తీసుకుంటారు? Mean sea level. Mean sea level, దాన్ని MSL అని పిలుస్తాం. మరి గ్రీన్ కలర్లో మ్యాప్లో కనపడేదంతా కూడా ప్లేన్స్ అనమాట. ప్లేన్స్ అంటే ఏమంటే లో ల్యాండ్స్ అంటాము. ఇవి 0 నుంచి 100 MSL, 0 నుంచి 100, 0 నుంచి 100 మీటర్స్. ఇవి మీటర్స్ తీసుకుంటాం. మీన్ సీ లెవెల్ వచ్చేసి 0 నుంచి 100 మీటర్స్ వరకు హైట్ ఉండేటటువంటి ఏరియా అంతటిని ప్లేన్స్గా తీసుకుంటాం. తర్వాత ఎల్లో కలర్, ఎల్లో కలర్లో ఉండే వాటిని ప్లాటోస్. ప్లాటోస్ వచ్చేసి 200 నుంచి 1000 MSL. ఇది కూడా ఇంపార్టెంట్. 200 to 1000 MSL ఉంటే ప్లాటోస్ అంటాం. ఆరెంజ్ కలర్లో ఉంటే దాని యొక్క హైట్ వచ్చేసి అంటే కొంత హైట్లో ఉన్నాయంటాం అనమాట. అవి 1000 to 3000, 1000 to 3000 MSL అవుతుంది. వైలెట్ కలర్లో ఉంటే mean sea level 3000 to 700, 3000 to 700. ఇవన్నీ కూడా మౌంటైన్స్లో ఉంటాయి, మౌంటైన్ పీక్స్ ఇవన్నీ. వైట్ కలర్లో ఉన్నాయనుకోండి 7000 to 8000 MSL. ఈ బాక్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత యాజ్ పర్ థీమ్స్ చూడండి, కలర్స్. డార్క్ గ్రీన్ ఉందనుకోండి ఇవి ఫారెస్ట్, లైట్ గ్రీన్ ఉందనుకోండి గ్రాస్ ల్యాండ్స్, గడ్డి ఉండేటటువంటి మైదానం. ఎల్లో కలర్లో ఉందనుకోండి ప్లాటోస్, డార్క్ గ్రే కలర్లో ఉంటే మౌంటైన్స్, లైట్ గ్రే కలర్లో ఉంటే హిల్స్, లైట్ రెడ్ కలర్లో ఉంటే waste lands, light blue tanks, rivers, canals, dark blue seas and oceans, brown కలర్లో ఉంటే land useful for agriculture, white కలర్లో ఉంటే places where minerals available, black కలర్లో ఉంటే boundaries. Most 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 important, బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటికి రెండు సార్లు చదువుకోండి, గుర్తుకుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఈ రెండు ఇంపార్టెంట్ చూడండి. లైట్ బ్లూ అయితే rivers, canals, tanks, dark blue అయితే సీ. ఓవరాల్గా బ్లూ అంటానే మనకు వాటర్ రిలేటెడ్గా అని గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. తర్వాత ఇది కూడా ఇంపార్టెంట్. వైట్ కలర్లో ఉంటే మినరల్స్, అంటే మనము భూమి నుంచి తీసేటటువంటి ఐరన్ కానీ మెగ్నీషియం కానీ ఇలాంటివన్నీ కూడా అవి మినరల్స్ నుంచే వస్తాయి, ఓకేనా. ఇది గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఇంకా తర్వాత ఇందులో Light green, dark green important, అన్నీ నేర్చుకోవాలి. ఇందులో మరీ ముఖ్యంగా ఇవి ఇంపార్టెంట్. ఓకేనా? రైట్. తర్వాత ప్యాటర్న్స్ ఉంటాయి. ప్యాటర్న్స్ మరి మ్యాప్లో కొన్ని patterns. Patterns are special provisions used in the map to describe the variable information of a particular theme. Particular థీమ్కి సంబంధించి మనము ఏదైనా ఒక డెన్సిటీ పాపులేషన్ గురించి కానీ పాపులేషన్ డెన్సిటీ గురించి ఇలా డిస్కస్ చేసేటప్పుడు మనము ఈ రకమైనటువంటి ప్యాటర్న్స్, బాక్సెస్ ఈ విధంగా చూడండి, ఇట్లా ఈ రకమైనటువంటి ప్యాటర్న్స్ మనము అబ్జర్వ్ చేస్తాం map. They are provide quantitative, qualitative details of information to the given statistical data. For example, density of population, distribution of population. ఇది గుర్తుపెట్టుకోండి చాలు. డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ కానీ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ పాపులేషన్కు మనము ఏం వాడతామంటే patterns. Types of particular concepts, అలాగే సాయిల్స్, ఫారెస్ట్, వీటిని గురించి మనం డిస్కస్ చేసేటప్పుడు ఈ రకమైనటువంటి ప్యాటర్న్స్ మనము అబ్జర్వ్ చేస్తాము మ్యాప్స్లో. ఓకేనా? తర్వాత లెజెండ్. లెజెండ్ అంటేనే సినిమా అనుకోవద్దండి. ఇది లెజెండ్ అనేది మనకు మ్యాప్లో ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. చూడండి, దీంట్లో ఎక్కడో ఒక మ్యాప్లో ఒక కార్నర్లో ఈ విధంగా సింబల్స్ అన్నింటికి సంబంధించినటువంటి సమాచారం ఉంటుంది. చూడండి, a table of symbols or tools used in map are explained briefly to understand or interpret the features of the map. It is seen in any corner of the map. Complete ఆ మ్యాప్ గురించి మనం ఏం నేర్చుకోబోతున్నాము, మ్యాప్ను విశ్లేషణ ఏ విధంగా చేయవచ్చు అనేది మనకు ఈ లెజెండ్ ఇస్తుంది. ఈ లెజెండ్లో ఈ విధంగా సింబల్ ఉండవు, టేబుల్ అంతే. Legend is nothing table, table of symbols. Table of symbols అంటేనే లెజెండ్, అది లింక్ చేసుకోండి. తర్వాత latitude and longitudes. Latitudes, these provide the basic information in identifying the location of the place. Location of the place ను ఐడెంటిఫై చేయడం కోసము లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్ యూజ్ అవుతాయి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. They are also useful to you guess the climate and location time of a place as part of map reading. మరి ఈ లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ ఒక లొకేషనే కాదు, లొకేషన్తో పాటు ఒక ప్లేస్ యొక్క క్లైమేట్, ఇంత ప్రీవియస్ సెకండ్ చాప్టర్లో మనము చూసాం, రీజియన్ ఆఫ్ వరల్డ్లో చూసాం. డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ క్లైమేట్ ఉంటుంది, అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ ఉంటాయి. సో క్లైమేట్ను అలాగనే మరి లోకల్ టైం కూడా చూడండి, మనకు అమెరికాలో ఒక టైం ఉంటుంది, ఇండియాలో ఒక టైం ఉంటుంది. ఈ టైం జోన్స్ కూడా ఈ లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్ డిస్కస్ చేస్తాయి. లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్ అంటే location of place and climate guess and local time of place, ఇవి గుర్తుకు రావాలి. ఇవి మనకు ఈ సమాచారాన్ని ఇస్తాయి. రైట్, మరి ఈ వీడియోలో మనం ఏం నేర్చుకున్నాము? Index of a map. Index of a map సంబంధించి title, scale, symbol, legend, patterns, latitudes and longitudes and colours discuss చేసాం. మరి నెక్స్ట్ వీడియోలో types of maps, types of maps లో political, physical, schematic and historical maps గురించి డీటెయిల్డ్ గా డిస్కస్ చేద్దాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉపయోగపడకపోతే ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి కాన్సెప్ట్ లో సిరీస్ లో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు గుడ్ బై.